Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మనము కాస్టరిగ్ స్టోన్ సర్కిల్, ఇది ఇంగ్లాండ్లోని లేక్ డిస్ట్రిక్ట్లో ఉన్నది. ఇది పురాతన స్టోన్ సర్కిల్స్లో ఒకటి. ఇది నియోలిథిక్ యుగానికి చెందినది. అంటే క్రీస్తు పూర్వం మూడు వేల రెండు వందల సంవత్సరాల క్రితం అప్పట్లో ఆది మానవులు దీనిని తయారు చేయడం జరిగింది. ఇది ప్రపంచ వారసత్వ సంపదలో కూడా ఒక భాగమైంది. హెరిటేజ్ వారు దీన్ని పర్యవేక్షణలో ఉంచుకున్నారు. ఇక్కడ మొత్తం సుమారుగా ముప్పై ఎనిమిది రాళ్ళు ప్రస్తుతానికి మిగిలి ఉన్నాయి. కొన్ని కాలక్రమేణా కాలగర్భంలో కలిసిపోయాయి. ఈ వలయం ముప్పై మీటర్ల వెడల్పు గల వలయం. ఇక్కడ రాళ్ళు రెండు పాయింట్ మూడు మీటర్ల ఎత్తుకు ఉండేవి. ఇప్పుడు చాలా మటుకు తగ్గిపోయాయి. ఇది ఆ వలయం. వలయం మధ్యలో చిన్న నాలుగు రాళ్ల సమూహం ఉంది. ఇది అసాధారణమైన నిర్మాణ శైలిగా గుర్తించబడింది. వాస్తవంగా కాస్ట్రిక్ స్టోన్ సర్కిల్ నిర్మాణం ఉద్దేశం ఏమిటో ఖచ్చితంగా ఎవరికీ ఇప్పటికీ తెలియదు. కానీ నిపుణుల అభిప్రాయాల ప్రకారం ఖగోళ సంబంధిత పరికరం ఇక్కడ ఏదో తయారు చేశారు అనేది చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇది సూర్యోదయం సూర్యాస్తమయం సమయాలను తెలుసుకోవడానికి కూడా వాడారు అనేది ఇక్కడ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇంకా విశేషం ఏమిటి అంటే కొండల మధ్యగా సూర్యోదయం విందైన కోణంలో కనిపించడాన్ని అనుసరించేలా దీనిని నిర్మించి ఉండవచ్చు అనేది ఒక వాదన. ఇంకొక వాదన ఏంటంటే ఆధ్యాత్మిక కేంద్రం. నియోలిథిక్ కాలం నాటి ప్రజలు పూజా కార్యక్రమాల కోసం దీనిని వాడే అవకాశం ఉంది అని కూడా పురాతత్వ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మరొక ఆలోచన ఏమిటి అంటే ఇక్కడ సమూహ సమావేశాలు, మేలులు లేదా సామూహిక కార్యక్రమాలు జరిగే స్థలం ఇదే అని కూడా చెప్తున్నారు. ఫ్రెండ్స్, చూసారా, ఇది ఆ సర్కిల్. ఇప్పుడు మనం చూస్తున్న ఈ సర్కిల్ క్రీస్తు పూర్వం మూడు వేల రెండు వందల సంవత్సరాల క్రితంది. అంటే సుమారుగా ఇప్పటికీ ఐదు వేల రెండు వందల సంవత్సరాల క్రితం మానవ నిర్మాణం ఇది. ఇక్కడ కొండలు, లోయలు, అందమైన పచ్చిక బయళ్ళు చూడడానికి కనువిందుగా కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ వాతావరణం వసంతం నుంచి శరదృతువు వరకు అత్యంత అనుకూలం. ఉదయం లేదా సాయంత్రం సమయంలో ఇక్కడ ఉండడం మరింత మంచి అనుభూతిని మనం పొందుతాం, అందులో సందేహం లేదు. ఈ ప్రదేశం చరిత్రతో పాటు మౌనానుభూతికి ప్రేరణ ఇస్తుంది. చుట్టూ ఎటు ఆధునిక భవనాలు లేవు, కేవలం ప్రకృతి మాత్రమే మనకు ఇక్కడ కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇది విక్టోరియన్ కాలం నుంచే పర్యాటకుల ఆకర్షణ కేంద్రంగా ఉంది. పదిహేడు వందల తొంభైల నుండి ఇది ఆకృతిగతంగా గుర్తించబడిన ప్రాచీన సైట్. చూసారా ఎంత బాగున్నాయో. ఇక్కడ వాతావరణం కూడా చాలా, అది మాటల్లో చెప్పలేని అనుభూతిని కలిగిస్తుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు మనం చూసాం కదా, ఆ సర్కిల్స్ మధ్యలో తవ్వినప్పుడు, తవ్వకాలు జరిపినప్పుడు కొన్ని వేడి కుండలు, రంధ్రాలు గల రాళ్ళు లభించాయని పురాతత్వ శాస్త్రవేత్తలు ఇక్కడ చెప్తున్నారు. స్పష్టమైన ఆధారాలు లేకున్నా ఇది బ్రాండ్ యుగపు ప్రారంభ భాగం వరకు కూడా వాడబడిందని భావిస్తున్నారు. ఇక్కడ విస్తృత తవ్వకాలు మాత్రం ఇప్పటికీ జరగలేదు. పర్యాటకులు మాత్రం ఇక్కడికి వస్తూనే ఉన్నారు. ఫ్రెండ్స్, ఇది స్టోన్ హెంజ్ ఇక్కడ లండన్లోనే ఉంది. కానీ దానికంటే కూడా ఇది అత్యంత పురాతనమైనది. స్టోన్ హెంజ్ మనకి మూడు వేల సంవత్సరాల క్రితం ఏర్పడింది అయితే ఇవి ఐదు వేల సంవత్సరాల క్రితం ఏర్పడినవి. చూడటానికి ఒట్టి రాళ్లే కానీ తీసిపడేయాల్సింది కాదు. ఇది ప్రపంచ వారసత్వ సంపదలో గుర్తించబడింది. ఈ స్టోన్ సర్కిల్స్ చుట్టూ కూడా ఎక్కడ కూడా మనకి భవనాలు కానీ వేరే ఏవి కట్టడాలు కానీ కనుక కనిపించవు. కేవలం ప్రకృతి మాత్రమే ఇక్కడ చుట్టూ స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఆ స్టోన్ సర్కిల్ వలయం. ప్రకృతిని ఆస్వాదిస్తున్న నేను. ఫ్రెండ్స్, చూసారా స్టోన్ సర్కిల్ గురించి ఇక్కడ? ఫ్రెండ్స్, ఇక్కడికి మనం ఎప్పుడైనా రావచ్చు. ఉదయం నుంచి సాయంత్రం వరకు తెరిచే ఉంటుంది. ఇక్కడికి రావడానికి మనకి టికెట్ కాస్ట్ అంటూ ఏం లేదు, ఫ్రీ ప్రవేశం ఉచితం అన్నమాట.
ఇందాక మనం చెప్పుకున్నాం చూసారా, ఆ రాళ్ల మధ్యలో మరొక రాళ్ళ సమూహం. ఇది ప్రత్యేకమైన శైలి. చూడడానికి మాత్రం చాలా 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 బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ లొకేషన్స్ కానీ స్టోన్ సర్కిల్ కానీ ఇవన్నీ చూడాలంటే ఖచ్చితంగా అదృష్టం ఉండాలి ఫ్రెండ్స్. స్టోన్ సర్కిల్ గురించి నాకు తెలిసిన సమాచారాన్ని మీకు అందించానని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనసారా కోరుకుంటూ, ఈ లేక్ వ్యూ డిస్ట్రిక్ట్లోనే అద్భుతమైన లొకేషన్లు ఉన్నాయి, వాటిన్నిటిని వీడియోగా చేశాను. మరో అద్భుతమైన ఆ లొకేషన్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. Bye friends.